తెలంగాణ రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తి అభినందన్ కుమార్ శావలి గారు Medchal కోర్టులో ముఖ్య అతిథిగా విచ్చేసి అదనపు భవన నిర్మాణాలకు తొంభై లక్షల నిధులతో భూమి పూజ చేశారు. అనంతరం కోర్టు ప్రాంగణంలో పర్యటిస్తూ పరిసర మొక్కలు నాటారు. ఈ సందర్భంగా నిర్వహించిన సమావేశంలో ముఖ్య అతిథి అయిన తెలంగాణ రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తి అభినందన్ కుమార్ శావలిని Medchal జిల్లా కోర్టు బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ చీదు హనుమంత్ రెడ్డి సన్మానించారు. ఈ సందర్భంగా హైకోర్టు న్యాయమూర్తి అభినందన్ కుమార్ శావలి మాట్లాడుతూ అత్వెల్లిలోని కోర్టును Medchal కోర్టుకు తరలించేందుకు అదనపు గదులు నిర్మించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ జిల్లా court judge Balabhaskar Rao, second additional జిల్లా court judge Jeevan Kumar, additional senior civil judge Ajay Kumar, first additional junior civil judge Lavanya, second additional civil judge Dilip Kumar, మూడవ additional junior civil judge Hemalatha, Medchal Malkajgiri అదనపు కలెక్టర్ విజయేందర్ రెడ్డి, Medchal ఏసీపీ శ్రీనివాస్ రెడ్డి, Medchal జిల్లా court bar association president Chidu Hanumanth Reddy, general secretary Lingareddy, న్యాయవాదులు ప్రభాకర్ రెడ్డి, రవీందర్ రెడ్డి, బర్మ చక్రపాణి, శివకుమార్, విజయగోపాలరావు, పవన్ కుమార్, రాఘవేందర్ గౌడ్, జైపాల్ రెడ్డి, కృష్ణ చెల్లారెడ్డి, అన్వరుద్దీన్, సీనియర్ జూనియర్ న్యాయవాదులు, కోర్టు సిబ్బంది పాల్గొన్నారు.
చేయడం జరిగింది. ఈ రోజు ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగింది. ఈ ఈ ప్రోగ్రామ్ లో మేము వారిని మేము మా ఉన్న అమ్యూనిటీస్ కానీ, మాకున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, ఎన్ని problems, difficulties, lady advocate difficulties, gents advocate difficulties, మాకు సరైన సదుపాయం లేదు అని చెప్పేసి లిటిగెంట్స్ కూడా లిటిగెంట్స్ కూడా సరైన సదుపాయం లేదు, కూర్చుని స్థలం లేదు అని అని ఉండదు. కాబట్టి మేము దానికి ఆల్రెడీ యాభై బెంచ్లు యాభై బెంచ్లు ఆల్రెడీ మేము శాంక్షన్ చేయడం ఇవ్వడం జరిగింది. బార్ అసోసియేషన్ మేము ఇచ్చి మేము ప్రొవైడ్ చేసిన లిటిగెంట్స్ కోసం వచ్చిన పబ్లిక్ కూర్చోవడానికి కోసం కూర్చుని లేకుంటే మేము ఇవ్వడం జరిగింది. దాన్ని అనుసరించుకొని మేము బార్ అసోసియేషన్ తరఫున మేము కోరిన ఏమంటే జిల్లా జడ్జి గారిని పోర్ట్ఫోలియో జడ్జి గారిని ఏమంటే మాకు మల్టీ కోర్ట్ కాంప్లెక్స్ కావాలి. ఈ మల్టీ కోర్ట్ కాంప్లెక్స్ అయితేనే మా పరిస్థితి మాకు డెవలప్మెంట్ అవుతుంది. కోర్టులో ఆల్మోస్ట్ రెండు వందల ఎనభై మంది నుంచి రెగ్యులర్ అడ్వకేట్స్ ఉన్నారు. మరి రన్నింగ్ అడ్వకేట్స్ ఆల్మోస్ట్ ఒక ఐదు వందల మంది ఉన్నారు. సుమారు ఎనిమిది వందలు తొమ్మిది వందల అడ్వకేట్స్ ఇక్కడ ప్రాంతంలో పనిచేయడం జరిగింది. ఇక్కడ ఎనిమిది కోర్టులు ఉన్నాయి, రెండు కోర్టులు అత్వేలు ఉన్నాయి. అత్వేలు ఉండడంతో ఇక్కడ పోవడం రావడంలో అక్కడ టర్నింగ్ ఒక యాక్సిడెంట్ జరుగుతున్నాయి. ఈ లిటిగెంట్స్ కానీ అడ్వకేట్స్ కానీ చాలా ఇన్సిడెంట్ జరగడం జరిగింది. దాన్ని రోడ్ పెట్టుకుంటూ అందులో కొంతమంది చనిపోవడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము ఈ మా పోర్ట్ఫోలియో జడ్జి గారిని కోరిన కోరితో ఇమీడియట్ గా బడ్జెట్ శాంక్షన్ చేసి మాకు ఫౌండేషన్ వేయడం జరిగింది. ఈ రోజు ఈ ఫౌండేషన్ ప్రోగ్రాంలో మేము పోర్ట్ఫోలియో గారికి వినతి పత్రం అందించడం జరిగింది. ఏమనంటే మాకు మల్టీ కోర్ట్ కాంప్లెక్స్ కావాలి, ఈడ ఉన్న కోర్ట్ కాంప్లెక్స్ సరిపోదు, ఈ సమస్యలు ఎక్కువైపోయినాయి, ఈ ఉన్న లిటిగేషన్ పబ్లిక్ పెరిగిపోయింది, ఫ్యామిలీ కోర్ట్ వచ్చింది, పోక్సో కోర్టు వచ్చింది, అన్ని ఇన్స్టిట్యూషన్ పవర్స్ ఉన్నాయి ఇక్కడ, కానీ వసతి లేదు. ఈ వసతి కోసం కావాలి పది కోటి మల్టీ కోర్ట్ కాంప్లెక్స్ కావాలి. కాబట్టి ఇది తొందరగా శాంక్షన్ చేస్తే మాకు మేము పంతొమ్మిది ఎనభై కోట్లు ఎస్టాబ్లిష్ చేసిన కోర్టు అప్పటి నుంచి మాకు మాకు సరైన సదుపాయం లేదు. కాబట్టి మాకు ఈ ఇవ్వడం జరిగింది అని కోరితే తను తక్షణమే స్పీచ్ లో చెప్పడం జరిగింది. పది రోజుల లోపల మేము ఈ కార్యాచరణ చేపెడతాము, కార్యాచరణ చేపెడతాము, ఫౌండేషన్ మెయిన్ కోర్టుకి మేము పంటి స్టోర్ కాంప్లెక్స్ మేము ప్రయత్నం చేస్తాము, పంటి కోర్ట్ కాంప్లెక్స్ కు మేము శంకుస్థాపన చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. మేము ఆ హామీ వరకు మేము మేము చాలా సంతృప్తమైనాము. Medchal బార్ తరఫున మా పోర్ట్ఫోలియో జడ్జి గారికి, జిల్లా జడ్జి గారికి మనస్ఫూర్తిగా వందనాలు. Thank you for print media and electronic media for covering our program. Thank you.